పూణేకు చెందిన పదహారేళ్ల ప్రతిమేష్ జాజు అనే కుర్రాడు చందమామ ఫోటోలను హై రెజల్యూషన్తో తీసి ప్రపంచాన్ని అబ్బురపరిచాడు. ఇప్పటి వరకు ఇంత క్లారిటీగా చందమామను ఎవరూ ఫోటోలు తీయలేదు. టెలిస్కోప్, స్కై వాచర్ సహాయంతో సొంతంగా తయారు చేసుకున్న మరికొన్ని పరికరాలతో ఈ అద్భుత సృష్టించాడు ప్రతిమేష్. మే నెలలో అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో చంద్రుని ఫోటోలు తీసిన ప్రతిమేష్ ఎంత జూమ్ చేసినా బ్లర్ కాకుండా చంద్రుడి స్వరూపం కనబడేలా తీసిన ఘనత సాధించాడు ప్రతిమేష్. ఈ ఫోటోలు ప్రపంచాన్ని షేక్ చేస్తున్నాయి. చందమామను దగ్గర నుండి చూసిన అనుభూతి ఈ ఫోటోలు చూస్తే అనిపిస్తూ ఉందని ప్రపంచ మేధావులు ప్రశంసలు కురిపిస్తున్నారు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఫోటోలపై ఓ లుక్ వేయండి.